నాలుగు కాళ్లు, నాలుగు చేతులతో వింత శిశువు జన్మించిన ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. సీతాపూర్ పరిధిలోని రేవన్ సందా గ్రామంలోని ప్రాథమిక వైద్యశాలకు పూనం అనే మహిళ కాన్పు కోసం వచ్చింది. ఆ పీహెచ్సీలో స్టాఫ్ నర్స్గా విధులు నిర్వర్తిస్తున్న రాజ్కుమారి ఆమెకు పురుడు పోసింది. మగబిడ్డ జన్మించాడు. కాని ఆ మగబిడ్డను చూసిన నర్స్ ఒకింత ఆశ్చర్యానికి గురైంది. ఆ శిశువుకి నాలుగు కాళ్లు, నాలుగు చేతులతో పాటు రెండు ముఖాలు కూడా ఉన్నాయి. ఇది తెలిసిన చుట్టుపక్కల గ్రామాల జనం ఆ వింత శిశువును చూసేందుకు బారులు తీరారు. దీనిపై రాజ్కుమారి మాట్లాడుతూ పూనం, రాంపాల్ అనే దంపతులు కాన్పు కోసం పీహెచ్సీకి వచ్చారని, ఆమెకు డెలివరీ అయ్యాక మగబిడ్డకు జన్మనిచ్చిందని, కాని ఆ శిశువుకు నాలుగు కాళ్లు, నాలుగు చేతులు, రెండు ముఖాలు ఉన్నాయని తెలిపింది. ఒక్కసారిగా ఈ వింత శిశువును చూడటంతో ఆ తల్లిదండ్రులు భయాందోళనకు గురయ్యారని చెప్పింది. శిశువుకు శ్వాస ఆడుతుందని, గుండె కూడా బాగానే కొట్టుకుంటుందని తెలిపింది. శిశువు మూతి ముడుచుకొని ఉండటం వల్ల ఏమీ తాగట్లేదని, రెండు శిశువులు అతుక్కొని పుట్టటం వల్ల ఇలా జరిగిందని వివరించింది. ప్రస్తుతం శిశువు ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, జిల్లా ఆస్పత్రికి తరలించాలని చూస్తున్నట్లు స్టాఫ్ నర్స్ వెల్లడించింది.
कब आई थी आप? कब आई थी?
हाँ, तब आई रहा।
कब आई थी आप? कितने दिन पहले?
3 बजे आई।
आप?
हाँ, 3 बजे आई।
कब? सुबह?
हाँ।
फिर क्या हुआ?
फिर क्या हुआ, ऐसे देखी नहीं।
हाँ।
पेट पिरा लगा।
अच्छा, उसके बाद?
जब हम अपने मन से जब
तो ये बच्चा बाहर किसने लिटाया था? ये बच्चा बाहर कौन ले गया था?
बाहर
ये दाई लेके गई थी, बाहर डाल दिया, गेट पे डाल दिया।
डाला नहीं है भैया, डाला नहीं है।
हैं?
2 घंटा हो गए।
2 घंटा हो गए।